నమస్తే నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అట్ల పానకం అయితే చేస్తున్నా. దానికోసం ఒక కిలో మంచి రసాలు తీసుకున్నాను అనమాట. మామిడి పండ్ల రసాలు తీసుకున్నా. ఇది వచ్చేసి కొంచెం గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి పక్కన పెట్టేసుకున్నా. ఇట్లా ఒత్తేసుకుంటే రసం అంతా బయటకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మంచిగా ఒక కటోర్లో తీసుకొని మంచిగా ఇట్లా పిండేసుకోవాలి. రసం అంతా పీల్చి పిప్పి చేసేయాలన్నమాట. రసం అంతా వచ్చే వరకు దాన్ని పిండేస్తూ ఉండాలన్నమాట. పిండుకున్న తర్వాత ఈ రసం ఉన్న రసాలన్నీ పిండేసుకొని మంచిగా రసం తీసేసేయాలి అంతా. తీసుకున్న తర్వాత మంచిగా ఒక జార్లో వేసేసి కొంచెం చక్కెర, కొంచెం రెండు ఇలాచీలు, ఇలాచీ టేస్ట్ నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి. నాకు నచ్చుతుంది కాబట్టి నేను ఇలాచీ వేసి కొంచెం చక్కెర వేసుకొని గ్రైండ్ చేసుకున్నా. ఇట్లా ఉందన్నమాట దీని లుక్. గ్రైండ్ చేసుకొని అది పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అలా కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా. వేసుకొని మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. ఇది మంచిగా వాటర్ వేసుకొని మన దోశ బ్యాటర్ ఎట్లుంటుందో అట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. అట్లు అనగానే మీకు ఐడియా వచ్చి ఉండొచ్చు ఐడియా వచ్చి ఉండొచ్చు అట్లు అంటే ఇక దోశనే ఉంటుంది అనేసి ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఆమ్రస్ తర్వాత నేను తినేది ఇదనమాట. చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. ఆమ్రస్ పూరి ఎట్లనో ఇది అట్లా. కానీ ఆమ్రస్ పూరి సేమ్ ప్రాసెస్, అది పూరీలు చేసుకుంటాం, ఇలా అట్లు పోసుకుంటాం అంతే. గోధుమ పిండి అట్లు ఇవి బాగుంటుంది అనమాట. ఇది మంచిగా ఉండలు లేకుండా పిండి మంచిగా కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో ఉండలు వస్తే కోపం వస్తుంది కదా, మీకు కూడా అంతే కదా నాలాగనే. అందుకే ఉండలు రాకుండా మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత అట్లు పోసుకొని తినడమే. మా టోకీ ఆల్రెడీ రెడీ అవుతుంది ఆడ తినడానికి, ఎందుకంటే ఆమెకు ఫేవరెట్ డిష్ కదా, బాగా ఇష్టం అనమాట. పిండితో ఏం చేసినా టోకీ బాగా ఇష్టంగా తింటుంది అనమాట. మా టోకీ పొట్టుడు ముందు పెంక పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ చేసి ఒక చిన్నగా చేసి చిన్నది పొయ్యికైతే ఇచ్చేసేయాలి. ముందు పొయ్యికి నైవేద్యం పెడతా. అంటే ఫస్ట్ ఐటమ్ ఏదన్నా కొత్తగా చేసినప్పుడు, కొత్తగా అంటే పూరీలు, మనం పూరీలు చేస్తాం అప్పుడప్పుడు. పూరి చేస్తే ఫస్ట్ పూరి మనం పొయ్యికి ఇస్తాం కదా, అట్లనే అనమాట. ఫస్ట్ ఏదైనా చేస్తే పొయ్యికి ఇవ్వాలి. అట్లా పెంక పెట్టినప్పుడు అండ్ కడాయి పెట్టినప్పుడు ఏదైనా కొత్త ఐటెం చేస్తే అట్లా ఇస్తాం కదా, అట్లా అన్నాడు, అట్లా అంటున్నా. అయితే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సేమ్ మనం ఇంతకుముందు ఒకసారి బేసన్ చీలలు చేసి నాకు గుర్తుందా, నా వీడియోలు చూసేటోళ్ళకి గుర్తుంటుంది. బేసన్ చీలలు ఎట్లా చేసుకుంటాం సేమ్ అదే ప్రాసెస్. అండ్ అలా కొంచెం కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసుకుంటాం, ఇలా ఏం వేసుకోమన్నమాట. డైరెక్ట్ గోధుమ పిండిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకొని అట్లు పోసుకొని తినడమే, అంతే ఉంటుంది.
బేసన్ చీలల్లో కూడా మంచిగా సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే అందులో ఏమంటే మనము పచ్చిమిరపకాయలు అవి యాడ్ చేస్తాం, ఇలా చేయం. కానీ అది వచ్చేసి కెచప్తో తింటాం, ఇది వచ్చేసి ఆమ్రస్తో తింటాం, అంతే తేడా. మిగతా అంతా సేమ్ టు సేమ్ అనమాట. బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి నాకు, సరేనా? బేసన్ చీలలు కూడా చాలా ఇష్టం నాకు, మంచిగా ఉంటాయి బేసన్ చీలలు. ఇది వచ్చేసి గోధుమ పిండి అట్లా అనమాట. రెడీ అయిపోయింది, ఇప్పుడు తినడమే. చాలా టెంప్టింగ్ ఉంది నాకైతే, ఇచ్చి పడేయాలనిపిస్తుంది అనమాట. బాగుంటుంది టేస్ట్. మా టోకి పొట్టోడు ఆల్రెడీ తింటుండు. ముందు టోకోడు తిన్నాకనే మేము ఎవరమన్నా తింటాం అనమాట. ఫస్ట్ వాడికి పెడతా టోకోడికి. చాలా బాగుంటుంది టేస్ట్, బాగుంది టేస్ట్ మాత్రం సూపర్ అయ్యింది. స్వీట్నెస్ బాగుంది, మా మామిడిపళ్ళల్లో బాగుంది. కొన్ని మామిడిపళ్ళల్లో స్వీట్నెస్ ఉండదు, కానీ ఇవి ఒరిజినల్ అనుకుంటా, అందుకే స్వీట్నెస్ ఉంది. బాగుంది టేస్ట్, నచ్చింది నాకైతే, బాగుంది. ఆమ్రస్ పూరి తిన్నట్టే ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు, మళ్ళా బాగుంది. ఆమ్రస్ పూరి టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు అనిపిస్తుంది నాకు. చాలా చాలా మంచిగా వచ్చింది అనమాట. అట్ల పానకం మస్తు వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, బాగుంది టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఫస్ట్ టైం చేసినా ఎట్లుంటుందో అనుకున్నా కానీ చాలా చాలా బాగుంది, అదిరిపోయింది టేస్ట్. నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ ఇయర్ కూడా ట్రై చేస్తా, సేమ్ ప్రాసెస్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. మీరు ఇంతకుముందు అట్ల పానకం తింటే నాకు మాత్రం చెప్పండి ఎట్లా ఎట్లుంటుందో టేస్ట్. కానీ ఈ టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంది, బాగుంది, నాకైతే నచ్చిందబ్బా. ఎట్లుంటుందో అనుకున్నా కానీ చాలా సూపర్ ఉంది. ఆమ్రస్ పూరి కన్నా ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు ఈ ప్రాసెస్ కదా. అది ఆమ్రస్ ఏంది పూరి ఏంటంటే మనము నూనెలో వేయించుకొని నూనెలో ఫ్రై చేయాల్సి వస్తుంది, పూరీని డీప్ ఫ్రై చేయాల్సి వస్తుంది. కానీ దీనికి అట్లా కాదు కదా, మనం గోధుమ పిండిలో డైరెక్ట్ వాటర్ వేసుకొని కలిపి అట్లా పోసుకోవడమే, చాలా ఈజీ ఇది. దానికన్నా ఇదే బాగుంటుంది కదా ప్రాసెస్. అలా ఆయిల్ ఉంటుంది, ఇలా ఆయిల్ ఉండదు, అంతే తేడా. కానీ బాగుంది టేస్ట్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా టోకీ కూడా ట్రై చేస్తుంది, ఆడ ఇచ్చి పడేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, బాగుంది. నాకైతే బాగా నచ్చింది అబ్బా టేస్ట్. ఇక మామిడి పండ్లు మాత్రం మిగిలితే తినేయడమే. రసము పానకం అబ్బా మస్తు టేస్ట్ అయింది. నేను ఎట్లయితుందో అనుకున్నా కానీ చాలా టేస్ట్ అయింది. రెండు తినేసరికి కడుపు టైట్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్, నచ్చింది నాకు. నచ్చేవారు అన్నట్లు నచ్చింది. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతలం కదా.